Very good morning, sit everyone.
Good morning. Sit down, all of you.
నమస్తే అండి. Krishnaveni Talent School Mallapur branch 2012-13లో ప్రారంభించబడింది. నర్సరీ నుండి 10వ తరగతి వరకు. ఈ లొకాలిటీలో మంచి స్కూల్ లేనందువల్ల మేము ఇక్కడ చూజ్ చేసుకోవడము, ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడము 2012 నుండి ఈ 2024 వరకు మనకు 10th class batches almost 12 batches వెళ్ళిపోయినాయి. పేద విద్యార్థులకు సేవ చేయడం ఒకటి, ఫ్యాకల్టీ అది కూడా మనకు ప్రోత్సహించడము, సేవాభావ దృక్పథంతో స్కూల్ని మనం ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఉన్న మనకు స్ట్రెంత్ ప్రకారం అయితే దాదాపు 470 మంది ఉన్నారు. కరోనాకు బిఫోర్ మాత్రము 607 స్టూడెంట్స్ ఉన్నారు. కరోనా తర్వాత వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన మన దగ్గర విద్యార్థులు, పేద విద్యార్థులు కానీ, మిడిల్ క్లాస్ విద్యార్థులు కానీ మల్లాపూర్ నందు మంచి స్టడీ కోసము ఇక్కడ ఉన్నారు కాబట్టి పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అలాగే మా దగ్గర చదువుతున్న విద్యార్థులు కూడా మంచి ర్యాంకులు కూడా వచ్చాయి. ఇప్పుడు మా దగ్గర చదువుకున్న అమ్మాయిలు ముగ్గురికి MBBSలో సీటు కూడా వచ్చింది. ఇది మన ప్రత్యేకతలు. ఇక్కడ మన పిల్లవాడు ఏ విధంగా మన స్కూల్లో జాయిన్ అయినా కానీ మేము అతనికి ఎటువంటి రిటన్ టెస్ట్ పెట్టకుండా ఆ విద్యార్థిని మేము ఇంప్రూవ్ చేసి ఇవ్వగలం. ఇందుకు మా దగ్గర ప్రత్యేకతలు ఏమిటంటే మార్నింగ్ క్లాసెస్ 9:30 నుండి 1 o'clock వరకు ఓన్లీ లెసన్ టీచింగ్ మాత్రమే చేయగలుగుతాం. ఆఫ్టర్ లంచ్ తర్వాత ఓన్లీ టార్గెట్ పీరియడ్స్ అని ఉంటాయి. ఆ టార్గెట్ పీరియడ్స్ అంటే ఏంటంటే మనకు హోంవర్క్ అనేది ఇప్పుడు ఇంటి దగ్గర హోంవర్క్ ఇస్తారు కదా, హోంవర్క్ లేకుండా ఇక్కడనే టార్గెట్ పీరియడ్లో హోంవర్క్ చేయిస్తారు. క్లాస్ వర్క్ ఇక్కడనే కంప్లీట్ చేయిస్తారు. మార్నింగ్ ఏవైతే క్లాసెస్ చెప్పిన టీచర్స్ చెప్పిన సబ్జెక్ట్స్ లెసన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఈవినింగ్ లోపల ఈ 2 to 4:30 వరకు కంప్లీట్ చేయిస్తారు. ఇక్కడ ఎటువంటి ఎందుకంటే ఈరోజు మన పేరెంట్స్కి కొంచెము ట్యూషన్లకు పంపించడం జరుగుతుంది. అటువంటి ఎటువంటి ఉపయోగం లేకుండా ఆ అబ్బాయికి ఇక్కడనే మనము ట్యూషన్ లాగా ఈ 2 to 4:30 వరకు కంప్లీట్, అంటే లెసన్ మార్నింగ్ ఏదైతే మనకు లెసన్ చెప్పారో సైన్స్ కానీ ఇంగ్లీష్ కానీ మ్యాథ్స్ కానీ ఇంకేదన్నా కానీ డైలీ 2 సబ్జెక్ట్స్ 45 మినిట్స్ టైం లోపల ఒక 4 పీరియడ్స్ తీసుకుంటాం మనం. ఆఫ్టర్నూన్ 4 పీరియడ్స్. ఈ 4 పీరియడ్స్ లోపల ఈ టార్గెట్ పీరియడ్స్ అంటే complete homework plus complete class work complete చేయడం ఇక్కడే చేయడం జరుగుతుంది. ఇదండి మన కృష్ణవేణి స్కూల్ ప్రత్యేకత. ఒకటి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం ఒకటి ఉందండి. గ్రౌండ్, ప్లే గ్రౌండ్ కూడా ఉన్నది. మనకు యాక్టివిటీస్ ఉంటాయి, ఎవ్రీ వీకెండ్ యాక్టివిటీస్ ఉంటాయి ఎవ్రీ సాటర్డే. ప్లస్ మనకు రంగోలీ కాంపిటీషన్ కానీ, వినాయక చవితి సెలబ్రేషన్స్ కానీ, 15 ఆగస్టు గేమ్స్ కానీ, వీళ్ళందరికీ ఇక్కడ చుట్టుపక్కల ఏ స్కూల్లో కూడా ప్రైజెస్ మనం ఇవ్వడం లేదు. కానీ మా కృష్ణవేణి స్కూల్లో మాత్రం ప్రతి prize money 15th August plus 26 జనవరిని గేమ్స్ కండక్ట్ చేసి అందులో విన్ అయిన విద్యార్థులకు రన్నర్ కు విన్నర్ కు ఇద్దరికి మనకు ప్రైజ్ మనీ ఇవ్వగలం జరుగుతుంది. ఆల్మోస్ట్ మనకు 9.7 అవ్వందండి లాస్ట్ ఇయర్, మొన్న 2023-24 అండ్ 2023-21లో 10/10 రెండు వచ్చాయండి. మన దగ్గర చదువుతున్న ఎస్ఎస్సి విద్యార్థులు 100% పాస్ అయ్యారు. ప్లస్ లాస్ట్ ఇయర్ 10/10 వచ్చాయి. ప్లస్ ఈ అకాడమిక్ ఇయర్ 2023-24లో 9.7 హైయెస్ట్. ఈసారి కూడా 8 మందికి 10/10 రావడానికి మా టీచర్లు కానీ, ఫ్యాకల్టీస్ కానీ, పేరెంట్స్ కానీ చాలా మనకు విలువైన సలహాలు కూడా ఇచ్చారు. మేము ఆ సలహాలను సంతృప్తిగా తీసుకుంటూ వారి పిల్లల అభ్యుదయాన్ని ఎదగడానికి మంచి కృషి చేయడానికి మేము ప్రోత్సహిస్తాం చాలా మంది. ఎందుకంటే మనకు మన దగ్గర ఉన్న ఈ 10 ఇయర్స్ లోపట మేము ఎటువంటి కొంచెం అడ్వర్టైజ్మెంట్ చేసినా కానీ మన యొక్క ఇన్స్టిట్యూషన్ యాజమాన్యం మీద నమ్మకం కలిగి ఎవ్రీ ఇయర్ మనకు 90 ప్లస్ అయితే అడ్మిషన్స్ అయితే ఎవ్రీ ఇయర్ వస్తూ ఉన్నాయి. లాస్ట్ 4 ఇయర్స్ 5 ఇయర్స్ ఈవెన్ ఒక కరోనా టైంలోనే మనకు అడ్మిషన్స్ లేవు. కరోనా టైంలో మనకు అడ్మిషన్స్ వెళ్ళిపోయినాయి. అంటే ఆ విద్యార్థులు, ఆ తల్లిదండ్రులు ఆ కరోనా మహమ్మారి ఏదైతే 2019లో వచ్చిందో 19-20లో ఆ లాక్డౌన్ కారణంగా వాళ్ళ ఒకటి జాబ్స్ పోవడం వలన వాళ్ళు వాళ్ళ స్వదేశానికి కానీ స్వగ్రామానికి కానీ వెళ్ళారు. కాబట్టి ఆ ఉద్దేశంతో మనకు అన్ని స్కూళ్ళల్లో కొంచెము డ్రాప్ అవుట్స్ అయినాయి 2019-20లో. మన దగ్గర నర్సరీ నుంచి జాయిన్ అయిన ప్రతి విద్యార్థి 10th class వరకు మన దగ్గరనే ఉంటున్నారు. ఇది మా ప్రత్యేకత.